నేనైతే ఒకటి ఖచ్చితంగా చెప్తున్నా అండి, 100% చెప్తున్నా, నారాయణ రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ అడ్వైజర్స్ యొక్క ఇన్కమ్ జనరేషన్ అనేది నీతిగా, నిజాయితీగా, సిన్సియారిటీగా, హానెస్ట్గా మీకు మీ ఇన్కమ్ మీకు అనేది వస్తుంది. నీతిగా నిజాయితీగా అంటే ఏంటి అంటే, జనరల్గా మనం ఒక ప్రాపర్టీని ఒక పర్సన్కి మనం రిఫర్ చేయాలి అంటే ఒక అడ్వైజ్ ఇవ్వాలి. మనం ఎవరికైనా సరే ఈ ల్యాండ్ కొనండి అని చెప్పి మనం ఒక సలహా ఇవ్వాలి అంటే మెయిన్గా మనకు ఉండే సమస్య ఏంటంటే, ఏమో భవిష్యత్తులో ఆ ల్యాండ్లో ఏదైనా ఇబ్బంది వస్తే నువ్వు చెప్పడం వల్లే కొన్నారు, ఆ ల్యాండ్లో ఒక పొరపాటున ఏదైనా ధర విషయంలో తేడా జరిగితే ఆ బ్యాడ్ నేమ్ అనేది మనకే వస్తుంది అనేది చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో యాక్చువల్గా అది నిజం కూడా. ధరలో కానీ, ల్యాండ్లో కానీ, కంపెనీలో కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగిందంటే అడ్వైజ్ చేసిన వాళ్ళకి ఖచ్చితంగా సమస్య వస్తుంది. కానీ నారాయణ రియల్ ఎస్టేట్లో ప్రాపర్టీ అడ్వైజర్స్కి నీతిగా, నిజాయితీగా, భవిష్యత్తులో కూడా ఎలాంటి సమస్యలు రాకుండా మీరు చాలా ఆనందంగా మీ జాబ్ మీరు హ్యాపీగా చేసుకోవచ్చు. ఎలా అంటారా, నారాయణ రియల్ ఎస్టేట్లో యాక్చువల్గా ఒక ప్రాపర్టీ కొనేవాళ్ళు మోసపోవడానికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే, ఫస్ట్ కంపెనీ, సరైన కంపెనీ కాకపోవడం, సరైన కంపెనీ మేనేజ్మెంట్ కాకపోవడం. రెండు ధర. ధర విషయంలో అక్కడున్న రేటు కంటే చాలా మనల్ని నమ్మాడు కదా అని చెప్పి చాలా ఎక్కువ రేటు కొనిచ్చడం. సో రకరకాల వాళ్ళు బయట చాలామంది చేస్తూ ఉంటారు అది. సో మన దగ్గర ధర అనేది చాలా ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా డాక్యుమెంట్స్ విషయంలో మనం పర్చేజ్ చేయకముందే లీగల్ ఒపీనియన్ కానీ, MRO, RDO, VRO, surveyor opinions కానివ్వండి, లేదా డిటీసీపీ కూడా అప్రూవల్స్ కానివ్వండి, పక్కా లీగల్గా మనం వెంచర్స్ చేస్తాము. దాంతోపాటు కస్టమర్స్కి మనం ఒక్క రూపాయి అడ్వాన్స్ ఇవ్వకపోయినా సరే ల్యాండ్ యొక్క పూర్తి డాక్యుమెంట్స్ అనేది మనం అందిస్తాము. పూర్తిగా వెరిఫై చేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన లాయర్కి, లీగల్ అడ్వైజర్కి చూపించుకొని మొత్తం వెరిఫై చేయించుకొని అంతా ఓకే అయితేనే కొనండి, లేకపోతే లేదు అని చెప్పి చాలా సిన్సియర్గా చెప్తాం. మన దగ్గరికి వచ్చే కస్టమర్స్కి మెయిన్గా మనం చెప్పేది ఏంటంటే, ఒకటి కంపెనీ గురించి ఎంక్వైరీ చేసుకోండి, రెండు మేము చెప్పిన ప్రైస్ గురించి మీరు మార్కెట్లో ఎంక్వైరీ చేసుకోండి, మూడు మీరు అడ్వాన్స్ ఇవ్వకపోయినా సరే పూర్తి డాక్యుమెంట్స్ మీకు ఇచ్చేస్తాము, మీరు వెళ్ళి మీకు నచ్చిన లాయర్కి చూపించుకోండి. ఇవన్నీ ఓకే అయితేనే మాత్రమే నారాయణ రియల్ ఎస్టేట్లో ప్లాట్ పర్చేజ్ చేయండి అంటాం. సో ఎవ్రీథింగ్ is fair, మనం చేసే ప్రతిదీ కూడా ఫెయిర్గా ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మీకు కస్టమరు, మీ కస్టమర్లు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా సరే కంపెనీ విషయంలో కానీ, ప్రైస్ విషయంలో కానీ, డాక్యుమెంటేషన్ విషయంలో కానీ ఎక్కడ ఎలాంటి సమస్య లేదు. కారణం, మనం ఈరోజు కాదండి స్టార్ట్ చేసింది, గత 20 సంవత్సరాల నుంచి ప్రకాశం జిల్లాలోనే మనం ఏంటో, మన కంపెనీ ఏంటో, మన ప్రొడక్ట్స్ ఏంటో, మన సర్వీస్ ఏంటో అందరికీ తెలుసు.